నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు కొత్త రూల్ అయితే అమల్లోకి వచ్చింది. దీనికి సంబంధించి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు అమ్మకానికి ఉంచిన వాహనాలు ప్రజా రోడ్లు లేదా కాలిబాటలు లేదా రోడ్లు మార్గంలోని ఏదైనా ప్రదేశంలో ప్రదర్శించవద్దని చెప్పి అధికారులు కోరారు. ప్రస్తుతం సెకండ్ హ్యాండ్ కార్లు ఏవైతే ఉన్నాయో చాలా వరకు మనం చూసుకుంటే రోడ్డు పక్కల కానీ లేకపోతే ఏదైనా ఖాళీ ప్రదేశాలు ఉంటే కానీ అక్కడ అమ్మకానికి అని చెప్పేసి ఒక చిన్న మార్కెట్ మాదిరిగా సెకండ్ హ్యాండ్ కార్లనైతే కువైటీ పౌరులు పెడుతూ ఉన్నారు, ప్రవాసులు పెడుతూ ఉన్నారు. అలా అమ్మకానికి ప్రదర్శించవద్దని చెప్పి అధికారులు కోరారు. అలాంటి పద్ధతులు చట్టపరమైన చర్యలకు దారి తీయవచ్చని చెప్పి హెచ్చరించారు. ట్రాఫిక్ చట్టంలోని ఎగ్జిక్యూటివ్ రెగ్యులేషన్స్లోని ఆర్టికల్ 207 ప్రకారం గుర్తించబడని ప్రాంతాలలో వాహనాన్ని అమ్మకానికి ఉంచడం పార్కింగ్ ఉల్లంఘనగా పరిగణించబడుతుందని చెప్పి, కారును 60 రోజుల వరకు స్వాధీనం చేసుకునేందుకు దారి తీయవచ్చని చెప్పి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ స్పష్టం చేసింది. జరిమానాలు నివారించడానికి ఆమోదించబడిన షోరూంలు, లైసెన్సు పొందిన డీలర్లు లేదా అధీకృత ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా మాత్రమే వాహనాలను విక్రయించాలని చెప్పి అధికారులు ప్రజలను కోరడం జరిగింది, ప్రజలకు సూచనలు చేయడం జరిగింది. ప్రస్తుతం ఎవరైనా కారును అమ్మకాలు జరపాలంటే కానీ షోరూంలు కానీ లేకపోతే కువైటు ప్రభుత్వం నుంచి లైసెన్సు పొందిన కొన్ని అధీకృత ఏజెన్సీల ద్వారా మాత్రమే మీరు మీ యొక్క సెకండ్ హ్యాండ్ కార్లు ఏవైతే ఉన్నాయో అవి అమ్మాల్సి ఉంటుందని చెప్పేసి, రోడ్డు పక్కల కానీ లేకపోతే కానీ ఎక్కడైనా సరే అనుమతించబడని ప్రదేశాలలో మీరు వాహనాలు అమ్మకానికి పెడితే కానీ, మార్కెట్ల మాదిరిగా అమ్మకాలకు పెడితే కానీ మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని జరిమానాలు విధిస్తామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలుపుతూ ఉంది. అలాగే మీ యొక్క వాహనాలను 60 రోజుల వరకు జప్తు చేస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.